హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను లోడింగ్ పైపింగ్ కోసము మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఒరిజినల్ క్లాత్ సేమ్ ఇదే క్లాత్ అండి. లోడింగ్ కూడా లోడింగ్ పద్ధతిలోనైతే స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. మనకి ఏదైతే ఒరిజినల్ క్లాత్ అయితే ఇచ్చిండ్రో అదే క్లాత్ తోటి అంటే మనకి సెల్ఫ్ పైపింగ్ అయితే వేయమని చెప్పిండ్రు అన్నట్టు. వేస్తుంటే నాకు ఈ చిన్న పీస్ అయితే మిగిలిందండి. ఈ విషయం ఎవరికన్నా తెలుసుంటుందో లేదో ఈ చిన్న టిప్ అయితే యూజ్ చేసుకుంటాను ఒకే ఒక ఉద్దేశం కొద్దీ మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అయితే చిన్న పీస్ మిగిలింది. ఇంత చిన్న పీస్ అంటే మనకు పైపింగ్ థ్రెడ్ అనేది వేస్టే కదా. ఈ కొంచెం పీస్ అయితే సరిపోతుంది, ఓకే. కాకపోతే మాత్రం ఒక్కొక్కసారి బ్లౌజ్ అంతా రెడీ చేసిన తర్వాత ఒక్కొక్కసారి ఎంత ఒక హాఫ్ మీటరు మీటర్ వరకు కూడా మిగిలే ఛాన్సెస్ ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఫస్ట్ మీరు బ్యాక్ నెక్ కొలుసుకోండి ఒకసారి. మనం బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటాం కదా, బ్లౌజ్ కట్ చేసుకోగానే బ్యాక్ పార్ట్ ఎంత ఉంది, నెక్ 9 ఉందా 10 ఉందా కొలుసుకోండి. దీన్ని డబల్ చేస్తే ఎంత అవుతుంది, ఇలా ఫోల్డ్ చేస్తే ఇక్కడ నుంచి ఇటు ఇప్పుడు మనకు లెంత్ నెక్ డీప్ అనేది 10 ఇంచెస్ ఉందనుకోండి. 10 అంటే ఇప్పుడు డబుల్ చేస్తే 20 అవుతుంది. ఫ్రంట్ నెక్ ఎంత వస్తుంది, మినిమం 6 6.5 లేదంటే 7, ఇంతకు మించి అయితే ఉండదు కదా. ఇంతవరకు అంటే దీన్ని కూడా డబుల్ చేసి చూసుకోండి. డబుల్ చేసి చూసుకొని దీన్ని డబుల్ చేసి దీన్ని డబుల్ చేసి 20, ఇదో 12 అనుకోండి, అంటే 32 వచ్చింది. 32ను హ్యాండ్స్ కూడా కొంచెం ఇట్లా కొలతలాగా తీసుకొని మనం లెక్క పెట్టుకొని మనం క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్తోనైతే చూసుకుంటే మనకు కరెక్ట్గా అంటే ఏ కొంచెం పీస్ అయితే సరిపోతుంది. పీసులు అంటే మనకి ఇప్పుడు లైనింగ్ ముక్కలు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఏదైతే పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకుంటామో ఈ క్లాత్ కూడా వేస్టే, దాంతోపాటు పైపింగ్ థ్రెడ్ కూడా వేస్టే కదా. అట్లాంటిది వేస్ట్ అయితే మళ్ళీ దానికి ఇంకో బ్లౌజ్కి యూజ్ అవుతుందా లేదా తెలియదు. ఇట్లే ఈ సేమ్ ఇప్పుడు సెల్ఫ్ పైపింగ్ అయితే వేస్తున్నాను నేను ఈ బ్లౌజ్కి. సేమ్ ఈ బ్లౌజ్కి అయితే నేను సెల్ఫ్ పైపింగ్ అయితే వేస్తున్నా. ఈ ముక్కనైతే దీనికి తప్పించి ఇంకా వేరే దానికైతే యూజ్ అవుతుందా కాదా అనేది తర్వాత సంగతి. కానీ ఈ బ్లౌజ్కి అయితే నేను ఈ క్లాత్ వేస్ట్, థ్రెడ్ అయితే వేస్ట్ అవుతుంది ఎక్కువ తీసుకుంటే. ఇట్లాంటి కొలతలతో ఇప్పుడు మన మినిమం ఇది ఒకటి 5 ఇంచెస్ ఉందనుకోండి, 6 ఉందనుకోండి, 8 ఉంది. 8 అంటే ఇది 16, అది 16, ఎంతైతే 32 అవుతుంది. ఇది 32, అది ఇది 32, మొత్తం టోటల్గా 64 అట్లా వస్తుంది. 64ని మనము పైపింగ్ థ్రెడ్ కోసము క్లాత్ కానివ్వండి థ్రెడ్ కానీ ఇలా రెడీ చేసుకుంటే అంటే లెక్క ప్రకారంగా మనం పైపింగ్ రెడీ చేసుకుంటే వేస్ట్, టైం వేస్ట్ కాదు, ఇటు పైపింగ్ థ్రెడ్ వేస్ట్ కాదు, క్లాత్ వేస్ట్ కాకుండా దేనికి కూడా వేస్ట్ కాకుండా అయితే ఉంటుందండి. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ తోటి మీరు ఫాలో అయినట్టయితే బ్లౌజ్ కూడా తొందరగా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అండి. వీడియో నచ్చితే లైక్ చేస్తారని, వీడియో షేర్ చేస్తున్న నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.